పార్లమెంట్లో తెలంగాణ వాణి, రాష్ట్రానికి చేయొద్దు హాని అంటోంది brs. మాకు కొంచెం టైం కేటాయించండి, మా సమస్యలపై ఫోకస్ పెట్టండి అంటూ గులాబీ పార్టీ విజ్ఞప్తి చేస్తోంది. ఈసారి పార్లమెంట్ సమావేశాల్లో రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై కేంద్రాన్ని నిలదీసేందుకు అటు కాంగ్రెస్ ఇటు brs సిద్ధమయ్యాయి. ఇక కౌంటర్ ఇచ్చేందుకు రెడీ అంటోంది బీజేపీ.
ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశానికి brs తరపున ఎంపీ సురేష్ రెడ్డి హాజరయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై చర్చించాలని కోరారాయన. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న నీటి వివాదాలను పరిష్కరించి ప్రజలకు నీళ్లు అందుబాటులోకి తీసుకొచ్చేలా కేంద్రం చర్యలు తీసుకోవాలంటోంది brs.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో కానివ్వండి, కర్ణాటక తమిళనాడుతో కానివ్వండి, ఇట్లా దేశంలో ప్రతి నదిపై వివాదం ఉంది కాబట్టి దీనిపై చర్చ జరిగి చట్టాల్లో మార్పు తీసుకొచ్చి వెంటనే ప్రజలకు ఆ నీటి అందుబాటులో రావడానికి తగిన చర్యలు తీసుకోవాలా, పార్లమెంట్ ఒక నిర్ణయం కావాలనేది ఒకటి.
రాష్ట్ర విభజన జరిగి 12 ఏళ్లు దాటినా ఇంకా అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఎన్నో హామీలను కేంద్రం నెరవేర్చాల్సి ఉంది. వాటిపై చర్చ పెట్టాలని కోరామంటోంది brs.
మన ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ చట్టం తెలంగాణ ఆంధ్ర వేరైన తర్వాత అనేక వాగ్దానాలు కేంద్ర ప్రభుత్వం చేసినప్పటికి కూడా ఇప్పటి వరకు 12 సంవత్సరాలు అయిపోయి రెండు రాష్ట్రాలు వేరబడ్డా ఇంకా సమస్యల్ని వేధిస్తూనే ఉన్నాయి. దీనిపై వెంటనే స్పందించి నిర్ణయం తీసుకోవాలని చెప్పడం జరిగాది.
ఇక రాష్ట్ర ప్రభుత్వంపైన ఢిల్లీలో ప్రస్తావించామని brs అంటోంది. రాష్ట్రంలో అవగాహన లేని ప్రభుత్వం ఉంది. కేంద్రం చేయి పట్టుకుని నడిపించాలని కోరామన్నారు ఎంపీ సురేష్ రెడ్డి.
ఒక అనుభవం లేని ఇన్కాంపిటెంట్ ప్రభుత్వం అక్కడ పనిచేస్తుంది. వారికి అనుభవం లేక పరిపాలన ఎలా నడిపించాలనే మార్గంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో దీనికి చిన్న ఉదాహరణ కూడా చెప్పడం జరిగాది. మరి ఫర్టిలైజర్ సప్లైలో తెలంగాణకు, తెలంగాణ రైతాంగానికి ఎంతో ఇబ్బందులు అక్కడ రైతాంగం ఎదుర్కొన్న సమస్యను మరి ప్రభుత్వం చూశాది. అందుకు ఈ నెక్స్ట్ సీజన్లో కూడా తప్పనిసరిగా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి సూచన తెలిపి, సలహా తెలిపి చేతు పట్టుకొని నడిపిస్తేనే అక్కడ రైతాంగానికి ఇబ్బంది కాదనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాం.
ఇక కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ప్రాధాన్యం ఇవ్వాలంటూ విజ్ఞప్తి చేశామంటోంది brs. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ ప్రాజెక్టులతో పాటు అనేక అంశాలను పార్లమెంట్లో ప్రస్తావిస్తామంటోంది కాంగ్రెస్. ఇక ఆ రెండు పార్టీలకు కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది బీజేపీ.